Hello everyone, welcome to CB farm TV channel. Friends, ఇక్కడ కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి madhu shekar dairy farm నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామము. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు pure HF, HF cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి మనకి వీళ్ళ దగ్గర pure HF, HF cross, Jersey cross ఆవులు అవైలబుల్ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయంట. సో మీరు అక్కడికి వెళ్ళి మీరైతే పర్చేజ్ చేయొచ్చు అని మనకు చెప్పడం జరిగింది. వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి మనకి 70,000 నుంచి 95,000 వరకు రేట్లు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధర అయితే ఇక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదు, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆవుల ధరలు అయితే ఉంటాయని చెప్పారు. సో క్వాలిటీ పరంగా చూసుకున్న, బ్రీడ్ పరంగా చూసుకున్న మనకైతే చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయనేది చూసుకోవచ్చు మనము. సో రైతు సోదరులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటికి 10 సార్లు అయితే మీరైతే చెక్ చేసుకోండి. అన్ని విధాలుగా మీరు చెక్ చేసుకున్న తర్వాతనే మీకు కంఫర్టబుల్ ఉండి మీకు నచ్చితేనే మీరైతే తీసుకోవచ్చు. సో అక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో రైతులు ఆవులు కొనుగోలు చేసే ముందు 4 సార్లు కరెక్ట్ ఉన్నాయా లేదా అన్నది కూడా చెక్ చేసుకోండి. సో అదేవిధంగా వీళ్ళు వచ్చేసి మనకి సన్ఫెల్కి గుడ్లమాయికి గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఈ ఆవు వచ్చేసి వీళ్ళ దగ్గర 2 పూటలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు అంట. 2 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని మనకు చెప్పడం జరిగింది. సో ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఆల్ ఓవర్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అయితే మనకి ఎక్కడికైనా సప్లై చేస్తామని మనకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి ఎటువంటి ఇబ్బంది లేదంట. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ ఏ విధంగా ఉందనేది. కొత్తగా ఇంకా మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళంటే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. సో పాలు వచ్చేసి రోజు మీద 20 నుంచి 25 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు మనము క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ. ఇలాగే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. ఇక్కడ నుంచి subscribe చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.